బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
సభ్యత్వం 70,000 చేసిన ఒకసారి 70-75,000 చేసిన నేను. సభ్యత్వం అంటే ఇళ్ళల్లో కూర్చొని నింపే పద్ధతి కంటే కూడా దానికి ఎన్ని మార్గాలు ఇప్పుడు మీరు చెప్పిండ్రు, ఆ అన్ని మార్గాలు తూచా తప్పకుండా పాటించి సభ్యత్వం చేసేవాళ్ళం. దీంట్లో ఒక్కొక్కసారి ఏ నాయకులైతే ఎదగాలని కోరుకుంటారు, నాయకులు చాలామంది ఉంటారు, చాలా సంవత్సరాలు కూడా ఉంటారు, నేను దాని గురించి మాట్లాడే కానీ ఈ సభ్యత్వ అవకాశం అనేది ఎదిగే నాయకుడికి ప్రజలకు దగ్గర ఒక గొప్ప మార్గంగా మాత్రం భావిస్తే ఇది సక్సెస్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. నీ ఎన్నికలప్పుడు పోయి దండం పెడితే, నీ అవసరానికి పోయి పలకరించిన దానికంటే కూడా ఇవాళ సభ్యత్వం అనే కార్యక్రమం ద్వారా కనుక నువ్వు పోతే ప్రజల నుంచి వెళ్ళి వచ్చే ఆదరణ చాలా గొప్పగా ఉంటుందని మాత్రం నేను చెప్పదలుచుకున్నా. రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇవాళ మనం ఒకసారి అన్ని ఇళ్లకు మనం ఎక్కడ ఉన్నాం, మన పరిధి ఏంటి, మన ప్రజలేంటి, ప్రజల అంతరంగం ఏంది, వాళ్ళతో ఒకసారి ఇంటరాక్ట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన పార్టీ పట్ల, మన పట్ల, సమాజం పట్ల ప్రజలు ఏమనుకుంటారో తెలిసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే ఎదిగే రాజకీయ నాయకుడికి ఇది ఒక గొప్ప లెసన్ లాగా కూడా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది అనేది రెండవ సూచన చేస్తా ఉన్నాను. సభ్యత్వాలు మన పిల్లల్ని పెట్టి చేసుకోవచ్చు, పెద్ద ఇష్యూ కాదు. 5-5 మందిని, 10-10 మందిని గల్లీకి ఒక టీంని ఏర్పాటు చేసి నింపుకరాపోవాలని నింపుకొస్తారు. కానీ నాయకులు ఒకసారైనా కూడా కనీసం ప్రజల్ని కలిసి నేను ఇప్పుడు చెప్పిన అంశాలని మనం కనుక అవలోకనం చేసుకుంటే, అవగాహన చేసుకుంటే మనం ఎదగడమే కాకుండా రేపు రేపు మనకు ప్రజలకు మంచి నాయకత్వాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి నా సూచన. తర్వాత ఈ సభ్యత్వంలో గతంలో మన పార్టీ 11,75,000 సభ్యత్వాలు కలిగి ఉండే అని చెప్పి లెక్క చెప్పిండ్రు. ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్పుంటారు, ప్రపంచంలోనే అతి ఎక్కువ సభ్యులు కలిగిన పార్టీగా, అన్నిటికంటే ముఖ్యంగా ఒక బలోపేతమైన పార్టీగా, స్టబ్బన్ పార్టీగా ఉన్నటువంటి పార్టీ మన పార్టీ అని చెప్పి ఉంటారు. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా 76 లక్షల పైన ఓట్లు వచ్చినాయి మనకు 76 లక్షల పైన మనకు ఓట్లు వచ్చినాయి. కాబట్టి తప్పకుండా మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చూసినాం, 45 నుంచి 50 లక్షల సభ్యత్వాలు చేయగలిగినటువంటి సత్తా ఉంటుంది అని. ఒక సుగుణం ఏంటంటే, నేను సరే అన్ని పార్టీలలో గురించి నాకు తెలియకపోవచ్చు, కానీ ఒక పార్టీ గురించి అది తెలుసు. ఇవాళ నేను మన పార్టీ గురించి చూస్తున్నా. ఇంత అనుభవం కలిగి ఇంత అనుభవం కలిగి, ఇంత సీనియారిటీ కలిగి, ఇంత కమిట్మెంట్ కలిగినటువంటి పార్టీ నాయకులు ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. ఇంత గొప్ప శక్తి ఉండి, తాకతుండి ఎందుకు మనం చేసుకోలేకపోతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. నేను 44 ఏళ్ళు అవుతుంది మన పార్టీ, ఆల్మోస్ట్ 44 ఏళ్ళు అవుతుంది. ఎలక్షన్లు అంటే, పార్టీ అంటే, గెలుపంటే ఎంపీలు మాత్రమే కాదు, ఎమ్మెల్యేలు మాత్రమే కాదు. ఎప్పటి వరకైతే మన పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో వార్డు మెంబర్ స్థాయిలో గెలవలేకపోతామో, సర్పంచ్ స్థాయిలో గెలవలేకపోతామో, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జిల్లా పరిషత్ మెంబర్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా గెలవకపోతామో అప్పటి వరకు పార్టీ సంపూర్ణంగా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యే ఆస్కారం ఉండదుగాక ఉండదు. దాని మీద అనుమానం ఉంటే అనుమానం ఉండొచ్చు, కానీ తప్పకుండా అది అందుకుంటేనే సంపూర్ణమైన పార్టీగా, సంపూర్ణమైన శక్తి సంతరించుకున్న పార్టీగా ఉండే ఆస్కారం ఉంటే తప్ప లేకపోతే లేదు. ఇవాళ నేను చూస్తూ ఉంటా, 18 మంది, 30 మంది, 32 మంది బూత్ కమిటీలు వేసుకున్నటువంటి మనం చర్చ చూస్తూ ఉన్నాం. నేను నా అనుభవంలో చెప్తున్నా, ఎప్పటి వరకైతే నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఆ స్థాయి దాకా పార్టీ ఒక రాజకీయ పార్టీగా ఎదగదో, ఒక నాయకుడిగా మనం ఎదగమో అప్పటి వరకు దీంట్లో మనం అనుకున్నట్టుగా మనం ఇప్పటిదాకా చెప్తాం చూసినావా గుజరాత్ మోడల్ అని, లేకపోతే ఇంకొక రాష్ట్ర మోడల్ అని చెప్పి ఏదో చెప్పుకుంటామో అవన్నీ ఒక్కరోజుతో రాలే. నేను స్వయంగా విన్న అమిత్ షా గారు మాట్లాడుతున్నప్పుడు గుజరాత్లో, మా దగ్గర ఈ దేశములో ఇద్దరు ఎంపీలు గెలిచినప్పుడు ఒక ఎంపీని గెలిపించిన సత్తా తెలంగాణది, రెండవ ఎంపీని గెలిపించిన శక్తి సత్తా గుజరాత్ది. కానీ వాళ్ళ గుజరాత్ ఎక్కడున్నది, మనం ఎక్కడున్నామో తప్పకుండా ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అక్కరున్నది. నేను స్వయంగా విన్న అమిత్ షా గారి మాట, వారు ఒక మాట ఏమన్నారంటే, అవును మేము ఎన్నటికీ ఎంత కష్టపడ్డా ఎదగకపోతే మేము గీ పని చేసినామని చెప్పి ఒక 10 పాయింట్లు చెప్పిండు వారు. ఆ 10 పాయింట్లు ఇప్పుడు నేను చెప్పను, కానీ ఒక్కటి మాత్రం చెప్పిండు, మా దగ్గర గెలవగలిగే నాయకులు లేనప్పుడు గ్రామ స్థాయిలో వార్డు మెంబర్లో అనేక మంది తెచ్చుకున్నాం, పెట్టుకున్నాం, గెలిపించుకున్నాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవాళ ఒక 10 ఏళ్లకు పార్టీ స్టెబిలైజ్ అయింది. అప్పుడు పెట్టినాం, మాకు బూత్ కమిటీల మీద ఎఫర్ట్స్ పెట్టినాం, మాకు అన్ని కమిటీల మీద ఎఫర్ట్స్ పెట్టినాం, సంపూర్ణంగా పనిచేసే స్థాయికి సంతరించుకున్నామని చెప్పి. ఇవాళ నేనంటున్నా, ఇవాళ మీరు ఎన్ని చెప్పినా కూడా కమిటీలుగా ఎంత గొప్పగా పేర్లు రాసుకున్నప్పటికి కూడా అంతిమంగా మనకు పొలిటికల్ పార్టీకి గీట్రాయి గెలిపే కాబట్టి, పొలిటికల్ పార్టీకి గెలుపు ఎన్ని లక్షల మందిని కార్యకర్తలు ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం అనేది కంటే కూడా ఎంత ప్రజల ఆశీర్వాదం పొంది గెలవగలిగినవు, ఎన్ని వేల సంఖ్యలో వార్డు మెంబర్లు గెలిచినావు, ఎన్ని వేల సంఖ్యలో మనం సర్పంచ్లు గెలిచినాం, ఎంపీటీసీలు గెలిచినాం, ఎన్ని వేల సంఖ్యలో మనం జడ్పీటీసీ గెలిచినాం, ఎన్ని వందల సంఖ్యలో జడ్పీటీసీ ఎంపీపీ గెలిచినాం, అదే గీట్రాయిగా ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఫస్ట్ టైం కావచ్చు ఆఫ్టర్ 44 ఇయర్స్ ఈ దఫా 17 పార్లమెంట్ సీట్లుంటే 8 సీట్లు గెలుచుకోవడమే కాకుండా ఇంకొక అన్ని సీట్లలో కూడా దాదాపుగా 1-2 మినహాయిస్తే అన్ని సీట్లలో నువ్వా నేనా అని కొట్లాడిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఎస్టాబ్లిష్ అయింది.